విజయనగరం పైడితల్లమ్మ ఉత్సవం ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఆధ్యాత్మికమైన భావానికి గురిచేసింది. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని, అమ్మవారి సినిమాని దర్శించుకొని అమ్మ ఆశీస్సులు పొందామని ఎంతో చక్కగా వెళ్ళిపోయారు. అయితే ఇదే సమయంలో మనం చెప్పుకోవాల్సింది విజయనగరం ఉత్సవాలు. ఈ విజయనగరం ఉత్సవాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఎన్నో రకాల సాంస్కృతిక కార్యక్రమాలు అయితే కొన్ని వందల మంది చేసి చూపించారు. ప్రతి ఒక్కరు కూడా ఆకట్టుకున్నారు. అయితే ఇందులో హైలైట్గా నిలిచింది మన కోడి రామ్మూర్తి వ్యాయామశాల వారు చేసిన విన్యాసాలు అయితే సూపర్. ఎందుకంటే కోడి రామ్మూర్తి అంటే దేశంలోనే విజయనగరం పేరును ఒక వ్యాయామ ఉపాధ్యాయుడిగా, వ్యాయామ శిక్షకుడుగా, ఒక బాడీ బిల్డర్గా చూపించారు. అటువంటి ఆ వ్యాయామ సమాజంలో పెద్ది లక్ష్మీనారాయణ పర్యవేక్షణలో శిక్షణ పొందిన ఇద్దరు వ్యక్తులు, ధనారెడ్డి అనే వ్యక్తి రెండు బుల్లెట్లను అవి ఒక నిమిషం పాటు వాళ్ళు ఎంత ముందుకు వెళ్దామని వెళ్లకుండా ఆపగలిగాడు. అదేవిధంగా మరో వ్యక్తి గోపి, ఇతను ఆర్మీ మ్యాన్, రిటైర్డ్ ఆర్మీ. అతను కూడా తన శక్తితో ఒక వ్యాన్ అయితే సుమారు రెండు నిమిషాల పాటు కదలకుండా మెదలకుండా చేసిన వైను చూసి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే వ్యాయామంతో ఇవన్నీ సాధ్యమే. ఇవి వ్యాయామం ద్వారా ఒక యువకుడు రెండు బుల్లెట్లు ఆపగలిగితే, ఈ ఎక్స్ ఆర్మీ మ్యాన్ అయితే ఏకంగా ఒక వ్యాన్ ముందుకెళ్లకుండా ఆపేశాడు. ఇది చూసిన వేలాది మంది సైతం ఆశ్చర్యపోయారు. నిజంగా కోడి రామ్మూర్తి వ్యాయామశాల శిక్షకులు ఇంతలా శిక్షణ పొంది ఇలాంటి సాహస కార్యక్రమాలు నిర్మించ నిర్వహించడం చూసి ప్రతి ఒక్కరు కూడా వారిని అభినందించారు. ముఖ్యంగా అభినవ భీమగా పేరుగాంచిన పెద్ది లక్ష్మీనారాయణ గురువును ప్రతి ఒక్కరు కూడా కొనియాడారు. చూడండి ఆ దృశ్యాలు.